నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కానూన్ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. కానూన్ ప్రకటించిన తర్వాత చాలా మంది వైట్ పాస్పోర్టుకు అప్లై చేయడం జరిగింది. వైట్ పాస్పోర్టుకు అప్లై చేసిన తర్వాత ఇండియాకు ఎలా వెళ్ళాలని చెప్పి చాలా మంది అడుగుతూ ఉన్నారు. దీనికి సంబంధించి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. కువైట్ ఇమిగ్రేషన్ చట్టాన్ని ఉల్లంఘించిన వారు కువైట్ దేశం విడిచి వెళ్లడానికి లేదా వాళ్ళ యొక్క వీసాలను రెన్యువల్ చేసుకోవడానికి, అలాగే వాటి యొక్క ప్రక్రియను సులభతరం చేయడానికి ఏప్రిల్ 21 ఆదివారం నుంచి 2 షిఫ్టులలో వాళ్ళ యొక్క దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుందని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ఉదయం వేళల్లో కువైట్లోని అన్ని గవర్నరేట్లలో అధికారిక పని గంటలు ఆ యొక్క గవర్నరేట్ నివాసి అయిన అకామాను పునరుద్ధరించుకునే వ్యక్తి ఆ ప్రాంతంలోని రెసిడెన్సీ వ్యవహారాల విభాగాన్ని సందర్శించడం ద్వారా జరిమానా చెల్లించి అకామానైతే మీరు రెన్యువల్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు జహరాలో ఉంటే జహరా గవర్నరేట్కు వెళ్ళి అక్కడికి వెళ్ళి మీరు ఆ యొక్క కార్యాలయాన్ని సందర్శించడం ద్వారా అకామాను రెన్యువల్ చేసుకోవచ్చు. ఒకవేళ మాకు అకామా రెన్యువల్ చేసుకోవడం వద్దు, మా దగ్గర వైట్ పాస్పోర్ట్ ఉంది, పాస్పోర్ట్ ఉందనుకున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆ యొక్క రెసిడెన్సీ వ్యవహారాల విభాగం మీ ప్రాంతాలలో ఉన్న అకామా కార్యాలయాన్ని సందర్శించి మీరు మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఎవరైతే అకామా లేని వారు ఉన్నారో కువైట్ ని విడిచి వెళ్లేందుకు పాస్పోర్టు లేదా వైట్ పాస్పోర్టు కలిగి ఉన్నవారు కంప్యూటర్ సిస్టంలో నమోదు చేసుకోవడానికి అకామా వ్యవహారాల విభాగం ముబారక్ ఆల్ కబీర్ లేదా పర్వానియా గవర్నరేట్ లో అంగీకరించడం జరుగుతుందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులందరూ ఈ విషయాన్ని గమనించగలరు. అలాగే ఇమిగ్రేషన్ చట్టాలను ఉల్లంఘించిన వారు చెల్లుబాటు అయ్యే పాస్పోర్టు కలిగి ఉన్నా లేదా హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ క్రింద వారి యొక్క జాబితా నమోదు చేయబడి ఉన్న టికెట్లు తీసుకొని నేరుగా ఎయిర్పోర్టుకు వెళ్లాలని చెప్పి అకామా ఆఫీసుకు వెళ్లాల్సిన అవసరం లేదని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ఎవరైతే మీరు రెసిడెన్సీ వ్యవహారాల విభాగాన్ని సందర్శించి మీరు కానీ నమోదు చేసుకొని ఉంటే ఈ యొక్క కానూన్లో నేను వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నానని చెప్పి మీరు నమోదు చేసుకొని ఉంటే మళ్ళా ఒకసారి ఆ యొక్క కార్యాలయానికి వెళ్లకుండా టికెట్ తీసుకొని నేరుగా ఎయిర్పోర్టుకు వెళ్లి అక్కడి నుంచి మీరైతే ఇండియాకు రావచ్చన్నా. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులందరూ ఈ విషయాన్ని గుర్తుంచుకోగలరు. పాస్పోర్ట్ ఉండి జరిమానా చెల్లించి అకామాను రెన్యువల్ చేసుకోవాలన్నా సరే, ఒకవేళ మాకు అకామా రెన్యువల్ వద్దు, మేము ఇండియాకు వెళ్ళిపోతాము అని చెబితే గాని మీరు ఆ యొక్క వైట్ పాస్పోర్ట్ కానీ పాస్పోర్ట్ కానీ ఉంటే ఆ యొక్క కార్యాలయాన్ని సందర్శించి నమోదు చేసుకున్న తర్వాత మీరైతే టికెట్ తీసుకొని ఇండియాకు రావచ్చన్న. ఈ యొక్క రెండు కొత్త మార్గదర్శకాలను అయితే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.